అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మొదటగా స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఎంపీటీసీ ఎలక్షన్ నిర్వహించి ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్ పెట్టాలని అనుకుంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ కాంగ్రెస్ పార్టీ పెద్దలు కానీ కనిపెట్టాల్సింది ఏంటంటే, ఎంపీటీసీ ఎలక్షన్లలో ఓడిపోయినటువంటి కాంగ్రెస్ అభ్యర్థులు సర్పంచ్ ఎలక్షన్లలో గెలుస్తారని సానుభూతి చూపిస్తారు ప్రజలని అనుకోవడం జరుగుతుంది కాంగ్రెస్ పెద్దలు. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, కనీసం మీరు వార్డు మెంబర్ కూడా గెలవలేరు ఈసారి. అంత వ్యతిరేకత ఉంది ప్రజలల్లో. మీకు ఓటు వేయడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా లేరు. మిమ్మల్ని ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మీకు ఓటు వేయడానికి గెలిపించడానికి మాత్రం సిద్ధంగా లేరు. ఈసారి చూడండి మీరు, బీజేపీ విజయవంతంగా గెలవబోతున్నది. బీజేపీ అభ్యర్థులు విజయవంతంగా ఎంపీటీసీ కానీ వార్డు మెంబర్లు కానీ సర్పంచులు కానీ బ్రహ్మాండంగా ప్రతి ఊళ్ళో కూడా బీజేపీ జెండా ఎగరేస్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ పెద్దలు నాయకత్వం కనిపెట్టుకోవాలి. జై హింద్, జై భారత్.